కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం చిన్నముల్కనూరు గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో దాదాపు కోటి రూపాయలతో నిర్మించిన శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని సోమవారం వైభవంగా నిర్వహించారు. అర్చకులు రామకృష్ణ బృందం ఆధ్వర్యంలో ఉదయం నుండి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి రేణుక ఎల్లమ్మ తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. ఈ సందర్భంగా హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే ఉడతల సతీష్ కుమార్ అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ మాట్లాడుతూ శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని అమ్మవారిని వేడుకున్నట్లు చెప్పారు. అద్భుతంగా నిర్మించిన ఆలయ నిర్మాణంలో భాగస్వాములైన వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. గౌడ సంఘం అధ్యక్షుడు పైడిపల్లి చంద్రయ్య గౌడ్ మాట్లాడుతూ ప్రధాన రహదారి పక్కన 7 గుంటల పావు స్థలంలో 4 సంవత్సరాల కాలంలో దాదాపు కోటి రూపాయలతో భక్తుల ఆకాంక్షలకు అనుగుణంగా ఆలయాన్ని నిర్మించినట్లు చెప్పారు. 106 మంది సభ్యత్వం కలిగిన గౌడ సంఘం సభ్యులమంతా ఐకమత్యంతో భక్తుల సహకారంతో ఆలయాన్ని నిర్మించినట్లు చెప్పారు. తమ దశాబ్దాల కల నెరవేరిందని, అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని వారు కోరారు. ఎల్లమ్మ తల్లికి బోనాలు, పోచమ్మ తల్లికి బోనాలు, జోగు తిరుగుట తదితర కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహిస్తామని గౌడ సంఘం అధ్యక్షుడు పైడిపల్లి చంద్రగౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ జంగ వెంకటరమణారెడ్డి, మాజీ సర్పంచ్ నరసింహారెడ్డి, మాజీ ఎంపీటీసీ పెసరి జమున రాజేశం, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు మామిడి అంజయ్య, సాంబారి కొమరయ్య, గౌడ సంఘం అధ్యక్షుడు పైడిపల్లి చంద్రయ్య గౌడ్, ఉపాధ్యక్షులు చిలువేరు శ్రీనివాస్ గౌడ్, కార్యవర్గ సభ్యులు గట్టు రాజు గౌడ్, మడ్డి సత్తయ్య, గట్టు తిరుపతి, పైడిపల్లి అంజయ్య, జాకిరి కిషన్, బుర్ర రంగయ్య, పైడిపల్లి అంజయ్య, ముంజ ఐలయ్య, పైడిపల్లి కనకయ్య, పైడిపల్లి తిరుపతి, మల్యాల శ్రీనివాస్, పూదరి వేణుగోపాల్ గౌడ్, చిలువేరి వెంకటేశం, బుర్ర తిరుపతి, నోముల తిరుపతి, పైడిపల్లి అంజయ్య, గట్టు తిరుపతి, వెంకటేష్, పైడిపల్లి డరేష్, రంగు లక్ష్మయ్య, మేడి అంబదాస్, రంగు శ్రీధర్, రంగు శ్రీకాంత్, పైడిపల్లి అనిత, బండారి చంద్రయ్య గౌడ్, చంద్రశేఖర్ గౌడ్, బండారి చంద్రశేఖర్ గౌడ్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరూ బయట ఉన్నారు. 50,000.
మా పరిపాలయ. హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోధానేతే ఏకదా బ్రహ్మణే బ్రహ్మజ బ్రహ్మాద ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగధేయస్తాః సర్వా వేదవతి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దేవే దేవే నమస్కుర్యాత్. నా శ్రీరంగే.
చిన్నముల్కనూరు గ్రామం లోపల ఈరోజు చిన్నముల్కనూరు పీస్పల్లి పోయే తొవ్వ లోపల చాలా బ్రహ్మాండంగా రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి కట్టడం జరిగింది. ఈరోజు మూడో రోజు అవుతుంది పూజలు మొదలుపెట్టి. చాలా మంచి విగ్రహం, చూస్తే నిజంగా అమ్మవారు మన ముందర ప్రత్యక్షమైందా అన్నట్టు అంత బ్రహ్మాండంగా ఈ విగ్రహం ఒక శిల్పి బాగా చేసిందని కూడా మనం చెప్పుకుంటూ, ఇక్కడికి వచ్చిన ఋత్వికులు అంటే అయ్యగారులు, ఋత్వికులు అంటాం మేము, అయ్యగారులు కూడా చాలా బ్రహ్మాండంగా ఇక్కడ పూజా కార్యక్రమం అంతా కూడా, ప్రతిష్టాపన కార్యక్రమం
ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
ఇక్కడ ఉన్న ప్రజానీకం అంతా కూడా,
మాంగళ్యధారణ ముహూర్తః సుముహూర్తో
మంచిగా ఈ యొక్క కార్యక్రమంలో కూడా పార్టిసిపేట్ చేసుకుంటూ అమ్మవారి దీవెనలు అందరి మీద ఉండాలని చెప్పి, ప్రత్యేకంగా ఈ యొక్క గుడి కడతానికి సహకరించిన ప్రతి ఒక్క వ్యక్తి మీద కూడా అమ్మవారి దీవెనలు ఉండాలని చెప్పి నేను మనసారా కోరుకుంటూ, అమ్మవారి ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది కాబట్టి ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ప్రత్యేకంగా రైతులందరూ కూడా సకాలంలో కూడా వర్షాలు పడి సకాలంలో పంటలు కూడా పండాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ, ఇక్కడ వచ్చిన వారందరూ కూడా అమ్మవారి దీవెన ఉండాలని చెప్పి మరొకసారి కోరుతున్నాను. అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
నమః. గత 3 రోజుల నుండి కూడా పంచకుండాత్మక యాగంతో ప్రారంభమై జలాదివాసము, క్షీరాదివాసము, ధాన్య ఫల పుష్పాదివాసాలను నిర్విఘ్నంగా పూర్తి చేసుకుని ప్రాణప్రతిష్టాపన కార్యక్రమాన్ని ఈ రోజున విజయవంతంగా చేసుకోవడం జరిగింది. ఈ రోజున ఉదయం 9 గంటల 5 నిమిషములకు అమ్మవారి యొక్క యంత్రస్థాపన, ప్రాణప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహించుకొని, ఆ పిమ్మట దిష్టి కుంభాన్ని పోసుకొని అమ్మవారికి ప్రథమ ఆరాధన పూజా కార్యక్రమాలను నిర్వహించి శాంతి కళ్యాణం కూడా చేయడం జరిగింది. ఈ రోజుతో ప్రతిష్టా కార్యక్రమాలు పరిసమాప్తి జరుగుతున్నాయి.
వచ్చే శుక్రవారం రోజున సాయంకాలం పోచమ్మ, ఉదయం పోచమ్మ తల్లికి బోనాలు, అలాగే శనివారం రోజున రేణుకామాతకి బోనాలు, అలాగే పట్నం వేసి నాగవెల్లి చేసేటువంటి కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆదివారం రోజున ఉదయం జాతర కార్యక్రమంతో ఈ ఉత్సవాలన్నీ కూడా పరిసమాప్తి జరుగుతాయి. జై బోలో రేణుకా మాతా కీ.
ముల్కనూరులో గౌడ కులస్తుల ఆరాధ్య దైవం ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపనకు వచ్చిన గౌడ కులస్తుల పెద్దలకు, అలాగే వివిధ హోదాలో ఉన్న ప్రజాప్రతినిధులకు, అలాగే తాజా మాజీ ప్రజాప్రతినిధులకు, అలాగే వివిధ హోదాలో ఉన్న అధికారులకు, ఇక్కడికి వచ్చినటువంటి కుల సంఘాల పెద్దలకు, అలాగే అనేక రాజకీయ పార్టీ నాయకులకు అందరికీ మా గౌడ కులస్తుల తరఫున నమస్కారం తెలుపుతూ, ఈ గుడి నిర్మాణం కొరకు పాటుపడిన వస్తు రూపేణ, ధన రూపేణ పాటుపడిన ప్రతి ఒక్కరికి మా గౌడ కులస్తుల తరఫున ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి మేము నమస్కారం చేసుకుంటూ, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు గుడి నిర్మాణం జరిగిందంటే మీ అందరి సహకారం వల్లే అని చెప్పేసి మేము చెప్తున్నాము. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఇక నిరంతరం సాగుతున్నాయి. ఈ కార్యక్రమం ఇంకొక వారం రోజులు జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కుల పెద్దలు ఒకసారి రావాలి.
అమ్మవారి ప్రతిష్ట విజయవంతంగా పూర్తి చేసినందుకు ప్రతి ఒక్క గౌడ సంఘం సభ్యునికి మరియు గ్రామ ప్రజలకు